దుర్యోధనుడు అంతిమ సమయంలో జరిగింది ఇదే. శ్రీకృష్ణుడికి 3 వేళ్లు ఎందుకు చూపించాడో తెలుసా? చివరికి దుర్యోధనుడు ఎలా మరణించాడంటే, కురుక్షేత్ర సంగ్రామం చివరి దశలో భీముని గదా దెబ్బకు దుర్యోధనుడు నేలపై కుప్పకూలిపోయాడు. చివరి క్షణాల్లో తాను చేసిన పాపాలు ఒక్కొక్కటిగా గుర్తు చేసుకుంటున్న సమయంలో శ్రీకృష్ణుడిని చూసిన దుర్యోధనుడు తన చేతిని పైకి లేపి కృష్ణుడికి తన 3 వేళ్లు చూపిస్తూ ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇది గమనించిన శ్రీకృష్ణుడు దుర్యోధనుడి వద్దకు వెళ్లి, దుర్యోధన, ఏం చెప్పాలనుకుంటున్నావు అని అడిగాడు. ఆ వెంటనే దుర్యోధనుడు చెప్పిన మాటలు విన్న శ్రీకృష్ణుడు తన 2 వేళ్లను చూపించాడు. అసలు తన చివరి గడియల్లో దుర్యోధనుడు 3 వేళ్లు చూపించి శ్రీకృష్ణుడికి ఏం చెప్పాడు? ఆ మాటలు విన్న శ్రీకృష్ణుడు 2 వేళ్లు ఎందుకు చూపించాడు? కృష్ణుడు చూపిన 2 వేళ్ల అర్థమేంటి? అసలు ఇద్దరి మధ్య జరిగిన సంభాషణ ఏంటి? చివరికి దుర్యోధనుడు ఎలా మరణించాడో తెలుసుకుందాం రండి. కురుక్షేత్ర సంగ్రామం చివరి దశలో దుర్యోధనుడికి భీముడికి మధ్య భీకర యుద్ధం జరిగింది. అప్పుడు భీముడి గద దెబ్బకు దుర్యోధనుడు రక్తంతో తడిచిపోయాడు. దుర్యోధనుడు మరణం అంచుకు చేరుకున్నాడు. ఇలా చివరి ఘడియల్లో ఉన్న దుర్యోధనుడు శ్రీకృష్ణుడికి తన 3 వేళ్లు చూపిస్తూ, హే కృష్ణ, నువ్వు ధర్మం అని చెప్పింది ఏమిటో ఇప్పటికీ నాకు అర్థం కావటం లేదు. నువ్వు పాండవుల వైపు ఉండటం వల్లే ఈ యుద్ధంలో నేను ఓడిపోయాను. పాండవులు గెలిచారు. నేను కిరీటం కావాలని ఈ యుద్ధం చేయలేదు. గౌరవం కోసం యుద్ధం చేశాను. కానీ ఎవరూ కూడా నన్ను అర్థం చేసుకోలేకపోయారు. కానీ ఒక్కటి మాత్రం నిజం, నేను చేసిన 3 తప్పుల కారణంగా నేను యుద్ధంలో గెలవలేకపోయాను. ఆ తప్పులు చేయకపోయి ఉంటే ఈ కురుక్షేత్ర సంగ్రామంలో ఖచ్చితంగా విజయం నా సొంతమయ్యేది. నేను చేసిన తప్పుల్లో మొదటిది, నేను యుద్ధం కోసం నారాయణుడివైన నిన్ను ఎంచుకోకుండా నీ సైన్యాన్ని ఎంచుకొని తప్పు చేశాను. అదే నిన్ను ఎంచుకొని ఉంటే ఈ యుద్ధం నేనే గెలిచి ఉండేవాడిని. ఇక నా రెండవ తప్పు, నా తల్లి గాంధారి పదే పదే చెప్పింది నన్ను తన ముందుకు నగ్నంగా వచ్చి నిలబడమని. అయితే అమ్మ మాట వినకుండా నేను నడుముకి దుస్తులు ధరించి తల్లి దగ్గరకు వెళ్లాను. ఒకవేళ నేను కనుక అలా నడుముకి బట్ట ధరించి వెళ్ళకపోతే ఏ యోధుడు నన్ను చంపలేకపోయేవాడు. ఎవరూ నాపై దాడి చేసినా నా శరీరంపై ఎటువంటి ప్రభావాన్ని చూపేది కాదు. ఎవరూ నన్ను ఓడించలేకపోయేవారు. ఇక నేను చేసిన మూడో తప్పు, యుద్ధం వద్దు అని విదురుడి వంటి వారు చెప్పినా, పాండవులకు 5 గ్రామాలను ఇచ్చినా చాలు అని కోరినా నేను వినిపించుకోలేదు. యుద్ధానికి నేను ముందు రాకుండా నా సోదరులు, బంధువులు భీష్మ, ద్రోణ, కర్ణ సైన్యాన్ని ముందు పంపించి చివరిగా నేను యుద్ధానికి వచ్చాను. అదే నేను మొదట యుద్ధానికి వచ్చి ఉంటే నా సోదరులు, బంధువుల ప్రాణాలను కాపాడుకొని ఉండేవాడిని అంటూ దుర్యోధనుడు చెప్పగా వెంటనే శ్రీకృష్ణుడు, దుర్యోధన, నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకున్నావు. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న బాధ నీ కోరికల ఫలితమే. నీ అహంకారమే నీ శత్రువు అయింది. నీకు బుద్ధి చెప్పాలనుకున్నా కానీ నువ్వు వినలేదు.
ఇప్పుడు నీ విధి ఎదుట ఒంటరివై మరణిస్తున్నావు. నీ ఓటమికి అసలు కారణాలు రెండే రెండు అంటూ తన రెండు వేళ్లు చూపిస్తూ ప్రధాన కారణం అధర్మ మార్గంలో నడవటం, ఇక రెండో కారణం మీ ఇంటి కోడలైన ద్రౌపది వస్త్రాపహరణం చేయటమే. ఇలా నువ్వు చేసిన తప్పుడు పనులే నీ విధిని రాశాయి, నీ మృత్యువికి నీ ఓటమికి కారణమయ్యాయి. అంతేకాని నువ్వు చెప్పిన 3 తప్పుల వల్ల నువ్వు ఓడిపోలేదు అని శ్రీకృష్ణుడు చెప్పి వెళ్లిపోయాడు. అయినప్పటికీ తనలోని అహం తగ్గని దుర్యోధనుడిలో మార్పు రాలేదు. శ్రీకృష్ణుడు వెళ్లిపోయిన తర్వాత దుర్యోధనుడి దగ్గరకు దుర్యోధనుడికి అత్యంత సన్నిహితులు అయిన ముగ్గురు మహారథులు వచ్చారు. ద్రోణాచార్యుని కుమారుడు అశ్వత్థాముడు, యాదవ వంశానికి చెందిన యోధుడు కృతవర్మ, కౌరవుల గురువు కృపాచార్యుడు వచ్చారు. వీరిలో అశ్వత్థాముడిని చూసిన దుర్యోధనుడు, నా స్నేహితుడా, పాండవులు నా సామ్రాజ్యాన్ని కబళించారు, నా సోదరులను చంపారు, నన్ను ఈ స్థితిలోకి నెట్టేశారు. నా మరణానికి ముందు నువ్వు ఒక పని చెయ్యాలి, పాండవులను నాశనం చెయ్యి, అప్పుడే నా ఆత్మకు శాంతి దొరుకుతుంది అని దుర్యోధనుడు చెప్పగా, అప్పటికే తన తండ్రి ద్రోణాచార్యుడి మరణంతో పాండవులపై కోపంతో ఉన్న అశ్వత్థామ పాండవుల వంశాన్ని లేకుండా చేస్తానని దుర్యోధనుడితో చెప్పి రాత్రి సమయంలో కృష్ణాచార్యునితో కలిసి పాండవుల శిబిరానికి వచ్చి నిద్రిస్తున్న ఉప పాండవులను చంపివేస్తాడు. ఇదే విషయాన్ని అశ్వత్థాముడు తిరిగి వచ్చి దుర్యోధనుడికి చెప్పగా దుర్యోధనుడు ప్రతీకారం తీరిందని భావించి సంతృప్తితో తుది శ్వాస విడిచాడు.